హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మేము మా నలుగురు అక్క చెల్లెళ్ళము పుట్టినింటికి వెళ్తూ ఉన్నాము. అలాగే మా పిల్లలు, మా అన్నయ్య కొడుకులు, మేము ఏ విధంగా గడిపాము, మా సంతోషాలేంటి, మా వంటలేంటి అనేది ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. అలాగే ఇలాంటి వీడియోస్ మీకు చూడటం వల్ల ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారండి. పల్లెటూరు అనుభవాలు అయితేనేమి, పెద్దవాళ్ళతో ఎలా గడపాలి, అలాగే మా సంతోషాలు ఎలా ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ అనుభవాలు కూడా నాతో షేర్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఊరికి బయలుదేరానండి. మా అమ్మ వాళ్ళ ఊరు మీకు తెలుసు కదా, అవుకు మండలము చెన్నంపల్లి గ్రామం అండి. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. ఆల్రెడీ మేము ఉదయాన్నే వస్తామని చెప్పాము. మా అక్క, పెద్దక్క, రెండో అక్క, మా చెల్లి అందరూ వచ్చేసారనమాట. మాదే లేట్ అండి. మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు కదా, నేను లేట్ కమ్మర్ని అనమాట. నిదానంగా అన్నీ చూసుకొని వెళ్తూ ఉంటాను. అయితే ఊరికి వెళ్తున్నాను కదా అని చెప్పేసి స్వీట్స్ తీసుకుంటూ ఉన్నాను. అయితే పిల్లలకి ఇష్టమైనవి ఎక్కువగా హల్వా, అలాగే పాలకోవా, నేతి మైసూర్ పాకు, అలాగే జీడిపప్పు, వాటితో పాటుగా స్నాక్ ఐటెం లెక్క క్యారెట్ చిప్స్, ఆలూ చిప్స్, అలాగే స్పెషల్ మిక్చరు ఇలాగ తీసుకున్నానండి. ఈ షాప్ వచ్చేసి మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మధుర స్వీట్ షాప్ అండి. చాలా బాగుంటాయి, చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయండి. అయితే పెద్దవాళ్ళు బయట కొన్నటువంటి స్వీట్స్ తినరండి, కాబట్టి ఇలాగ ఫ్రూట్స్ తీసుకుంటూ ఉన్నాను. ఈ ఆపిల్ చాలా చిన్నగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కిలో వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలేమో తీసుకున్నారు. అవి ఒక నాలుగు కిలోల అలాగా తీసుకున్నాను. అంటే పెద్దవాళ్ళందరికీ అవి ఉంటాయి, పిల్లలందరూ ఇవి తింటారని చెప్పేసి అన్నీ ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్తూ ఉన్నానండి. ఇంకా మా చిన్నమ్మాయి కూడా నాతో పాటు వచ్చిందనమాట. మా పెద్దమ్మాయి రాలేదండి. అసలు నాకైతే ఎంతో కొరతగా అనిపించింది అనమాట. అందరం వెళ్తే బాగుంటుందండి, ఒక్కరు మిస్ అయినా కూడా ఎలాగనో ఉంటుంది కదా అని చెప్పేసి రమ్మన్నాను. కానీ నాకు వీలు కుదరదమ్మా, సెలవు పెట్టుకోవటానికి లేదు అని చెప్తే ఇంకా సరే బలవంతం అయితే నేను చెయ్యలేదండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మామూలుగా ఆంజనేయ స్వామి అండి, ముదిగేడు నుంచి దాటిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడే కళ్యాణ మండపం ఉంటుందన్నమాట. ఇంకా సరే వచ్చేటప్పుడు చూసుకుందాంలే అని చెప్పేసి ఇంకా టక్కున వెళ్ళాను. అయితే మేము ఎక్కడి నుంచి వచ్చామంటే కోవెలకుంట్ల నుంచి వయా ఆకుమల్ల ఇట్లా ఆర్చి దగ్గర లోపల నుంచి వెళ్ళామండి. ఇక్కడ చాలా దగ్గర అనమాట. అందులో రూట్ కూడా కొత్తది వేశారు. అసలు మాకు అప్పట్లో రెండు గంటలు పట్టేది, ఇప్పుడు గంటం బావు పడుతుందండి నంద్యాల నుంచి చెన్నంపల్లికి. సో ఇంకా ఇక్కడ శివవరం దగ్గర సూర్య దేవాలయం ఉందండి, చాలా ఫేమస్ అన్నమాట. రథసప్తమికి ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. ఇంకా ఇప్పుడైతే మా ఇంటికి వచ్చేస్తున్నామండి. అసలు ఆ ఇల్లు చూడంగానే ఒక అనుభూతి అండి. ఎందుకంటే అటు ఇల్లు ఇటు ఇల్లు ఉంటుంది. అలాగే ఉత్తరం ఫేస్ అండి మా అమ్మ వాళ్ళది. ఇలాగ చక్కగా రోడ్డు నుంచి మొదలు ఎంట్రన్స్ నుంచి చివరి వరకు వీడియో తీస్తానండి. ఎప్పుడైనా కూడా అలాగనే చేస్తూ ఉంటానన్నమాట.
అయితే చాలా లేట్ అయిందండి. ఇంకా అందరూ ఎంత కోపంగా ఉన్నారంటే, ఎందుకు ఇంత లేటుగా వస్తావు నువ్వు ఎప్పుడని అంటే, రండి రండి తిందామని చెప్పేసి అందరం కలిసి కూర్చొని తింటూ ఉన్నారు. ఫస్ట్ పిల్లలకి పెడుతూ ఉన్నారండి. అమ్మ మామూలుగా చేపల ఫ్రై, చేపల పులుసు, అలాగే అక్క మామూలుగా నాటుకోడి తీసుకొని వచ్చింది అనమాట. నాటుకోడి పులుసు అలాగా చేశారు. రొట్టె, జొన్న రొట్టె మేము ఎక్కువ శాతం జొన్న రొట్టెలు చేసుకుంటూ ఉంటాం కదా. కొంతమంది ఎక్కువగా పూరి వడలు అలా చేసుకుంటారు. మా రాయలసీమ సైడ్ ఎక్కువగా జొన్న రొట్టెలే చేసుకుంటామండి. ఇంకా మా అక్క మాత్రం చాలా ఓపికగా వడ్డిస్తుంది, అలాగే మా చెల్లి. ఇంకా నేను మాత్రం అసలు పని చేయనండి, పక్కకు కూర్చొని పిల్లలతో మాట్లాడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటానండి. నాలాగా ఎంతమంది ఉండారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, అమ్మాయి ఏంటంటే మామూలుగా ఇవి మాకు అవుకు రిజర్వాయర్ దగ్గర చేపలు తెచ్చుకుంటాం అనమాట. ఆ చేపలు మన చేతికి వచ్చేసరికి కరెక్ట్గా పన్నెండు అలా అవుతుందన్నమాట. సరే ఇంకా అవన్నీ నీట్గా చేసుకొని చేసేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా పిల్లలు కూడా ఆకలి కొన్నారు, కానీ కాకపోతే ఏంటంటే చేపలలో ముళ్ళు ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా మా చిన్నమ్మాయి ఏంది ఏంటమ్మా ఇంకా తినలేదంటే, ఏందమ్మా ఇంత ముళ్ళులు ఉన్నాయని అంటూ ఉంది. లేకపోతే చేపల పులుసు అంటే చాలా మందికి ఇష్టం అండి, మాకు కూడా ఇష్టం అన్నమాట. చేపలు తినటం వలన ఏమో అప్పట్లో మా అమ్మ వాళ్ళు ఇప్పటికి కూడా మా అమ్మకి తెల్ల వెంట్రుకలు రాలేదండి. అందుకే ఎక్కువగా ఫిష్ను చాలామంది ఇష్టపడతారండి. ఫ్రైగా అట్లా రోజు ఒకటి పప్పన్నంలోకి సైడ్ డిష్గా అలా పెట్టుకొని తింటూ ఉంటారు. ఇంకా ఇక్కడ చూడండి, మా అన్నయ్యని చాలాసార్లు చూసే ఉంటారు కదా. ఇంకా అన్నయ్య పిల్లలతో పాటే తినేసి ఆ తర్వాత పిల్లల దగ్గరే కూర్చొని కబుర్లు చెప్తూ ఉన్నాడు. పిల్లలు కూడా ఏంటంటే నిజంగా అప్పుడప్పుడు ఇలా గడపాలండి, ఆ జ్ఞాపకాలు ఎప్పటికీ మర్చిపోలేము. అలాగే పిల్లలకి కూడా పెద్దలంటే ఏంటి, బంధుత్వం అంటే ఏంటి, ఆప్యాయత, అనురాగం ఇలాగా ఉంటేనే పిల్లలు ఒక పొజిషన్లో పెరుగుతారండి. అవునా కాదా? ఇక్కడ పిల్లలందరూ ఎవరు అని అనుకుంటున్నారు కదండి. మా పెదనాన్నకి ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు, అలాగే మా నాన్నకి ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు అనమాట. ఈ సంతానమే ఇదంతా అండి. ఇంకా మా వదిన రాలేదు, అలాగే మా చెల్లి చిన్న కొడుకు రాలేదు, అలాగే నా పెద్ద కూతురు రాలేదండి. ఈ ముగ్గురు రాలేదన్నమాట. అందరము కలిసాము. అసలు యాక్చువల్గా అయితే నంద్యాలలోనే ప్రోగ్రాం పెట్టుకోవాలని అనుకున్నామండి. అయితే నంద్యాలలో ఎంతసేపు ఉన్నా కూడా ఆ నాలుగు గోడల మధ్యనే ఉండాలి తప్ప, తప్పితే రెస్టారెంట్కైనా వెళ్ళొచ్చు, లేదు అంటే సినిమాకి వెళ్ళొచ్చు. సో ఇవన్నీ ఏమంతా మనకు హ్యాపీనెస్గా ఉండవండి. మనము అందరి దగ్గర, పెద్దవాళ్ళ దగ్గర మనము ఉంటేనే ఆ హ్యాపీ అనేది వస్తుందన్నమాట. సో కాబట్టి మేము ఇలాగ ప్రోగ్రామ్ పెట్టేసుకొని అందరము వచ్చాము. ఇంకా ఇక్కడ మా చెల్లి చూడండి.
నువ్వు తినవు? తిన్నావా? మళ్ళీ నన్ను పిలిచకుండానా?
మేము నాన్ వెజ్ కాదు, వెజ్ వాళ్ళం.
అవులే అవులే.
ఇక్కడ చూడండి, మా నాన్న తాగేటటువంటి చిన్న చెంబు కోసము నేను మా అన్నయ్య ఎప్పుడు కొట్లాడుకునే వాళ్ళము. అసలు ఆ చెంబు మొత్తం లుక్కులంతా పోయిందండి. అయినా కూడా మా అమ్మ తీసేయలేదు. ఎందుకంటే మేము పుట్టింటికి వచ్చినప్పుడు ఆ చెంబుతోనే నీళ్ళు తాగుతానండి. ఆ చెంబు చూసినప్పుడల్లా ఆ మధురానుభూతులు మర్చిపోలేనటువంటివండి. ఇలాంటివి ఎంతమంది గుర్తుకొచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి.
ఓ.
ఇంట్లోనే పుట్టారా నేను కూడా అంటున్నా.
అవులే అవులే,
చూసి చెప్తాను సలహాలు తోసినవి.
అదే అదేలే.
నేను నా జీవితంలో మొదలు నాకు వయసు వచ్చిన నుంచి పదహైదో సంవత్సరం నుంచి ఇల్లు ఇప్పుడు వరకు పీకి కట్టి పీకి కట్టి ఒక నాలుగేళ్ళు అయింది.
ఇప్పుడు సెట్ అయినావు. అదే వాడు ఆ పీకి కట్టడం వద్దు, ఇంక నేను ఒకటేసారి పడగొట్టి కడతాను అంటున్నాడు వాడు.
పాలసీ. అవు, నేను అదే చెప్తాను, ఎట్లా చేసి అలా ప్లాన్ అని. కొత్త వైద్యుని కంటే పాత రోజు నయమని నేను అన్ని పీక్కొని పీకొట్టుకొని పీకొట్టుకొని నాకు తెలుసు కాబట్టి చెప్తాను.
కాదు బావా, ఈ అరుగులు మీ అమ్మ అరుగులు అంటనా.
మా అమ్మ అరుగు తెలుసుకోవాలి.
పనుకోని పనుకొని అరిగిపోయినాయి మీ అమ్మ.
మా అమ్మ ఇది ఇన్ని రూపాయల మా అమ్మ. అందుకే నేను వచ్చాను ఇంటికి కూర్చుంటా.
మీ తిండి గురించి తిండి మేము తింటాం ముక్కలు ఒరే మేమంటే చెప్తున్నా కదా, ముక్కలంటే మాకు ఇష్టం రా, ఎవరి ఇష్టం వాళ్ళది కాదురా. నీకు నీకు ఫేస్ వాష్, నీకు అవి ఇవి క్రీమ్ నీకు ఇష్టం ఉండాలి. మాకు అది ఇష్టము. తెలుసు వాడి గురించి నాకేం తెలుసు.
ఇంకా ఇక్కడ చూడండి, మా చెల్లిని ఆట పట్టిస్తూ ఉన్నారనమాట పిల్లలు, అలాగే మా మరిది గారు. అక్కడ ఏమీ లేదండి, మా చెల్లెలు ప్యూర్ వెజిటేరియన్ అండి. అయితే ఈ నాన్ వెజ్ దగ్గర పప్పు గిన్నె పెట్టింటారు కదా, ఈ గంట దాంట్లో కలుపుతారేమో దీంట్లో కలుపుతారేమో అని అనుమానం అండి. కాబట్టి పప్పు గిన్నె పక్కకు తీసి పెట్టుకుంటుంది అనమాట. ఇలాగా చాలా మందికి ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత మా వారినండి, అసలు నేను చెప్పానన్నమాట ఇట్లా ప్రోగ్రామ్ పెట్టుకున్నాము రండి అంటే, లేదు నాకు కుదరదు అని చెప్పారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వీడియోస్ అన్నీ చూపిస్తుంటే మీరు ఇంత బాగా ఎంజాయ్ చేశారని అంటూ ఉన్నారు. పిలిచినప్పుడు రావచ్చు కదా అని అంటూ ఉన్నానండి.
వాళ్ళ కుటుంబం అంటే పిచ్చి, ఆ కుటుంబాలకు ఈయనకి వాళ్ళ ఆయనకు బీసీ కుటుంబం అంటే అట్లా పిచ్చి.
దాంట్లో కూర్చొని మాట్లాడుకున్నాం, ఎదురుగా మాట్లాడితే ఏమో కొట్టించుకుంటాం.
కాదు, అరుణాచలం పోదాం లేరు, ఎవ్వరు వద్దులే ఈ పిల్లలతో మనకు కాదు, మనం నలుగురమే పోదాం ఊరికే.
ఎర్ర ఉండదు.
ఈ ఎండల కాలం పోయి ఆడ అల్లాడతామని
ఇప్పుడు కాదు, చల్లబడినాకనే పిల్లలు కావాలా తల్లులు కావాలంటే ఆ పిల్లలకు అబ్బకున్నది అది
ఏ నీకు తెగనీనే తెగనీకున్నారు.
పిల్లలు తల్లులు కావు పిల్లలు.
ఇంకా ఇప్పుడు చూడండి, మా బావగారు మా మరిది గారు ఇద్దరు కోవెలకుంట్లకు వెళ్తూ ఉన్నారండి. అంటే నైట్కి వస్తాం మేము, సరే అక్కడే కలుద్దాము అంటే మా ఇంకొక అక్కండి, మా పెద్దనాన్న వాళ్ళ పెద్ద కూతురు వాళ్ళ ఇంట్లో ప్రోగ్రామ్ అనమాట అక్కడ. సరే ఇంకా వెళ్ళనీళ్ళు అని చెప్పేసి నేనేం చేసినానంటే ఇంట్లోకి వెళ్ళి అమ్మతో కాసేపు మాట్లాడినాను. అలాగే అక్క వాళ్ళు, వదిన, అలాగే మా చెల్లి అన్నీ సర్దేసి ఇక్కడ కూర్చున్నారనమాట. ఇంకా మాకు మా ఊర్లో నాలుగు గంటలకల్లా పాలు చూసుకుంటారండి. ఇంకా నేనైతే హ్యాపీగా కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా మా పెద్దనాన్న వచ్చారండి. వచ్చి ఇట్లా చెప్తూ ఉన్నారు, మన మామ కూతురికి ఇట్లా బాగలేదురా అని చెప్తూ ఉంటే అవునా అన్నయ్య అని మా నాన్న మాట్లాడుతూ ఉన్నారండి. మెయిన్గా ఏంటంటే నిజంగా ఇట్లా ఇల్లులు, ఇట్లాగా అరుగులు, ఇట్లా అనుభూతులు ఎవరికీ ఉండవండి, చాలా కొంతమందికి మాత్రమే ఉంటాయి.
కనుక్కోవచ్చు. పెద్ద పెద్ద ఏం చదువుతుంది?
పెద్దమ్మ జాబే,
ఈమె
ఈమె జాబే, అంతా జాబులు వాళ్ళే.
ఇద్దరు జాబులే. నీ నీ అదృష్టం ఏం బాగుందిలే.
సరే నిర్మల,
పోతా ఊరికి.
లేదులే.
అదే కదా.
పెద్దమ్మ స్లేయింగ్ ఇన్ వన్ పళ్ళు చూడమ్మా, నేర్చుకో.
రిజర్వాయర్ కాడికి అంట. ఈరోజు మనం పోయి ఇచ్చినాం చూడు.
ఓయమ్మ వద్దులే ఆడికి, ఏ వద్దులే, ఎవ్వరు ఓడన్లే.
ఏంటికి
ఆ వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళేంటి?
ఎవరు మస్తు పోతుంది, మేము పోతలే వారం వారం.
ఆ,
ఆహా, చూసినాం
ఎందుకులే తలకాయ.
యాడ ఆడ కాదు, ఆకై పైకి కాదు,
మేము.
ఆ,
ఈ చిన్న చెరువు,
ఏమి?
అదే ఆడికేమని, అదే
పెద్ద చెరువు కాడికి కాదు, చిన్న చెరువు కాడికి.
ఆ?
ఆడికోవాక.
ఇక్కడ మా తమ్ముడు చూసారు కదండి, మేము చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు శివ అనే అబ్బాయిని సాకారనమాట. కాబట్టి మా తమ్ముడు అంటూ ఉంటాము. సో వీళ్ళింటికి మేము కంపల్సరీగా చెన్నంపల్లికి వస్తే వస్తూ ఉంటాము. ఇక్కడ చూడండి మా మూడో బావగారి ఫోటో పెట్టుకున్నారనమాట మా శివ. ఇంకా ఆ తర్వాత మామూలుగా మా ఇంకొక పిన్ని కూతురు వచ్చిందండి. సరే ఉండు అంటే లేదక్క వెళ్తానని చెప్పేసి వెళ్తూ ఉంది. అయితే అమ్మ ఫ్రెండ్స్ చూడండి జేజీ అనమాట, ఎల్లో శారీ కట్టుకున్నటువంటి జేజీ. అన్నీ ఏదైనా డౌట్లు వచ్చినా కూడా ఆ జేజీని అడుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక అత్త ఇంకొక అత్త అందరూ అనమాట చాలా హ్యాపీగా అందరు కలిసిమెలిసి ఉంటారండి.
ఇంకా ఆ తర్వాత మా అక్క వాళ్ళ మరిది వాళ్ళ ఇంటికి వచ్చామండి.
ఇంకా అక్కడ కాఫీ తాగేసి వచ్చేసాము. అలాగే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి.
ఇంకా ఇక్కడ ఏంటంటే మా అన్నయ్య కొడుకు ఇటలీలో ఉంటాడండి. మా అన్నయ్య కొడుకు వచ్చాడు. అలాగే మా వదిన అయితే రాలేదండి, కొంచెం పని పడిందని చెప్పేసి రాలేదు. కానీ నేను తర్వాత చెప్పాను, నేను చాలా బాగా హ్యాపీగా గడిపాము అంటే మీరు తీసుకున్నటువంటి ఫోటోలో నన్ను పక్కన యాడ్ చేయండి అని అంటూ ఉంది. ఆ నేనైతే ఏమి యాడ్ చేయనబ్బా అని అంటూ ఉన్నాను. సో ఎవరమైనా అంతే కదండి, వదిన మరదళ్ళం అంటే అలాగనే కొట్లాడుకుంటూ ఉంటాం కదా. మీరు కూడా అంతేనా?
అసలు మా పెద్దమ్మ అప్పట్లో ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడేదండి. నాకు ఏబిసిడీలు మాత్రం మా పెద్దమ్మనే నేర్పించింది అనమాట.
డిన్నర్ కి ప్రిపరేషన్స్ ఆ పెన్ని?
అవు పిన్- అవు కూతురా.
ఏం చేస్తున్నారు డిన్నర్ కి?
మటన్.
మటన్ కర్రీయా ఇది?
మటన్ పులుసు, chicken fry.
మటన్ పులుసు, Okay, chicken fry ఇది
చికెన్ ఫ్రై చేయాలి, చేస్తే అప్పు వస్తాడని తొందరగా.
చెయ్యాలి. ఓకే, పెద్దమ్మ ఏం చేస్తుంది? మసాలా ప్రిపేర్ చేస్తుందా?
Lemon lemon juice.
Lemon juice refreshments guys.
ఇంకా ఇప్పుడైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా అక్క మాత్రం ఎక్కువగా ఫ్రూట్ సలాడు, ఫ్రూట్స్వి జ్యూసు, అలాగే చైనీస్ ఫుడ్ చాలా బాగా చేస్తుందండి. పిల్లలందరికీ చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే నిమ్మరసం పోసిచ్చిందండి అందరికీ.
ఇప్పుడైతే పిల్లలు అవుకు రిజర్వాయర్ దగ్గరికి బయలుదేరారండి. చాలామంది కూడా చూసే ఉంటారు. అక్కడ పైన కొండ మీద మామూలుగా కంబగిరి స్వామి, అలాగే మా చిన్న జేజి వాళ్ళ పిల్లలు కూడా కునుకుంట్ల అండి అక్కడ ఉంటారు. కాబట్టి ఎక్కువ శాతం మేము ఎప్పుడూ వెళ్ళినప్పుడల్లా అక్కడ చూసుకుంటూ వెళ్తాము. ఇక్కడ చూడండి సన్సెట్, నీళ్ళు ఎంత ఆహ్లాదకరంగా ఉంది కదా. ఇక్కడ మామూలుగా బోట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు ఇక్కడ పర్యాటక ప్రాంతంగా బెలూం గుహలు, యాగంటి అలా వెళ్ళినప్పుడు కంపల్సరీగా అవుకు రిజర్వాయర్ చూడండి, చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు ఇక్కడ కూర్చొని సంతోషంగా మాట్లాడుకుంటూ హ్యాపీగా గడుపుతూ ఉన్నారండి. ఇంకా మెయిన్గా ఏంటంటే కొన్ని రోజుల తర్వాత అంటే ఈ పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిన టైం మళ్ళీ పిల్లలు ఈ happiness అనేది ఉండదండి. వీళ్ళంతా ఒకే ఏజ్లో ఉన్నారు కాబట్టి చాలా సంతోషంగా గడిపారనమాట.
ఏందిరా?
వాళ్ళ అమ్మ గొంతు వినిపిస్తుందంట, కనపడడం లేదని వచ్చినాడు వీడు. చూడు ఎంత ప్రేమనే వాళ్ళ అమ్మ అంటే.
తల్లికి కొడుకు ప్రేమ ఎందుకు లేకుండా పోతాయనా?
రొట్టెలు వీళ్ళు ఫేమస్ కాస్పరం వాళ్ళు.
ఫస్ట్ ఆడికే వచ్చిన, ఈడికి ఎందుకు వస్తా అప్పుడే?
యాడికి?
అవ్వలూరు కాబట్టి అవ్వలు
ఎంత కరెక్ట్ గా సైజులో చేసినారబ్బా మీరు.
కేకు
ఏంది పల్లెటూరు వాళ్ళం అంటావు, ఎంత బాగా చేసినావు రొట్టెలు.
వాడు ఫుడ్ కానీ
టపా టపా టపా.
వాళ్ళు క్రషర్ క్రషర్లోకి పోయినారు.
చల్లగాలి, ఉరుములు, మెరుపులు. వీళ్ళమ్మవే సిరిసిల్లు స్టాండర్డ్ ఫుడ్ వీళ్ళమ్మదంతా. గెంజుగడ్డలు.
పూటకు ప్రాణం పోతే గానీ దానికి నచ్చదు.
అవును.
అదే కదా. ఏది నీ ఫేవరెట్ ఫుడ్ పునీత?
అన్ని ఊరికి వచ్చాడు సన్నీ హరి. వచ్చాడు ఇంకా రాలే. నువ్వు పోతున్నావు.
వాడు కెమెరాకి వెళ్ళి చూసినావు.
కనపడుతున్నారా?
హీరోలు అంది, అక్కడ ఒక హీరో, ఇక్కడ ఒక హీరో.
అమెరికా సంబంధం
సంబంధం, అమెరికా సంబంధం,
అది కరెక్టే. కామెంట్స్ లో ఒక పిల్లోడి గురించి ఎప్పుడు అడుగుతూ ఉంటారు కదండి, అతని ఈ అబ్బాయి, ఆ అబ్బాయి వాళ్ళ తమ్ముడు, ఆ అబ్బాయి వాళ్ళ తమ్ముడు ఇతని.
మళ్ళీ నిన్ను కూడా చెప్పుకోవాలా?
ఎందుకు? నా బిడ్డ నన్ను నమ్మకం ఉంది, ఎందుకు అర్థం కాదు.
అదే కదా.
చూడబ్బా మరి నమ్మకం ఉంది ఇంకా ఇప్పుడు కూడా.
లేదు.
లేదబ్బా.
మల్లికక్క పెద్దమ్మ అవ్వకి కాఫీ కల్పిస్తారు కదా.
అని నాకు ఫోన్ చేసింది. అంటే మీ అత్తకి చేయరా?
ఆంటీ రాత్రి పన్నెండింటికి బ్లాగ్ చూస్తే ఆంటీ పన్నెండింటికి వెళ్ళి కాఫీ తాగుతాదంట పోయి.
చేసి చేసి ఎట్లా కొత్త నంబర్ అనేది మళ్ళీ సెకండ్ అని చెప్పింది నాకు ఫోన్ చేసి. నా నా నంబర్ కొత్త నంబర్ అని ఒక పాప ఎత్తిందంటే పునీత్ ఎత్తింది అది లేదు.
నేను సోనియా అక్క అనుకొని
అని మళ్ళీ నేను చేస్తే లేదు లేదు మన నేను మాట్లాడలే ఆ పాపతో, మళ్ళీ చేసింది అనమాట రిటర్న్ అని.
ఎటకేలకు సాధించింది హనీ, మళ్ళీ నాతో మాట్లాడిచ్చింది ఆమెతో.
అమ్మవారి గుడి పెట్టారు కదా వీడియో.
అవును, జగజ్జన్న అమ్మవారి గుడి.
అసలు అమ్మవారిని చూసి ఎంత ఆనందపడ్డామో, ఎంత సంతోషపడ్డామో, మేము వెళ్ళలేని స్థితిలో కూడా ఎంత ఆనందాన్ని కలిగించి ఎంత సంతోషమో చెప్పలేమమ్మా.
Thanks అమ్మా.
మీ అత్తగారిని మీరు చేస్తుంటే ఇప్పుడు అసలు వంట చేసే ఆడవాళ్ళు లేరు, ఎంత చక్కగా వండి పెడుతున్నారు. ఆ? ఆడవాళ్ళ పేరు నిలబెట్టారంటే మీరేననుకున్నా తెలుసా?
మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, మదన్న కూతురు అనమాట హనీ. వస్తూ ఉంటే చాలామంది ట్రైన్లో కూడా Sakhi Diaries గురించి, ఛానల్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఏంటమ్మా అంటే మీకు Sakhi Diaries వాళ్ళు తెలుసా అని అడిగారంటండి. అవును తెలుసు, మా పెద్దమ్మనే, మాట్లాడియాలనా అంటే వీడియో కాల్ చేశారండి. ఫస్ట్ నేనైతే ఫోను లిఫ్ట్ చేయలేదన్నమాట, తర్వాత వీడియో కాల్ చేశారు. సో నాకైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, ఇంతలా అభిమానిస్తారా అని అనిపించిందండి. అంతే కదా, ఎవరికైనా సంతోషమే కదండి. ఇంకా ఆ తర్వాత పిల్లలు ఇక్కడ నైట్ మామూలుగా అయితే నిజంగా ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మా బావగారు ఏసీ తెచ్చి బిగించారండి. ఆల్రెడీ ఇంటి వీడియో కూడా అంటే హోమ్ టూర్ కూడా ఒక వీడియో చేశాను. ఒకవేళ చూడకపోతే చూడండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తక్కువ స్థలంలో చాలా బాగా కట్టుకున్నారండి. మూడు సెంట్ల స్థలంలోనే అన్నీ కన్వీనియంట్గా ఉండేటట్టుగా ఇండ్లు కట్టుకున్నారు. అయితే ఇంకా పిల్లలంతా పైన చల్లగాలి పెడుతుంది కదా, బాగా హ్యాపీగా అందరూ మాట్లాడుకుంటూ ఆ గాలిని ఆస్వాదించుకుంటూ బాగా ఎంజాయ్ చేశారు. ఒక దిక్కు ఉరుములు, ఒక దిక్కు మెరుపులు అలాగ వస్తూ ఉన్నా కూడా కిందికి రమ్మంటే రారండి ఎయ్యాలకి. అందులో అక్క తెచ్చినటువంటి బుడ్డలు, అలాగే బెల్లము, రేగువడలు ఇవన్నీ తెచ్చినింది కదా, ఆర్గానిక్ ఫుడ్ అనమాట. అక్క ఎప్పుడు చేసినా కూడా అలాంటివే తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూడండి పిల్లలందరూ కూర్చొని తింటూ ఉన్నారు. కింద కూర్చొని భోంచేస్తేనే ఆనందం వేరు కదండి. ఇంకా ఆ తర్వాత గాలి బాగా చల్లగా వస్తున్నది కదా అని చెప్పేసి బయట వచ్చి కూర్చున్నామండి. ఇంకా మా బావ వాళ్ళు అందరూ మాట్లాడుతూ ఉన్నారు, మీరు నైట్ ఇక్కడే ఉండండి, మేము మళ్ళీ ఊరికి వెళ్ళి ఉదయం వస్తామని చెప్పేసి. మా మరిది వాళ్ళది కాశీపురము, అలాగే మా బావ వాళ్ళది మీకు తెలుసు కదండి రామిరెడ్డిపల్లె అనమాట. ఇంకా వీళ్ళు బయలుదేరాలని చెప్పేసి రెడీగా ఉన్నారు. అయితే పిల్లలు కూడా ఆ కలాల గోడలండి, ఆ గోడల మీద ఉదయం కానీ సాయంత్రం కానీ కూర్చొని చాలామంది ఇక్కడే వ్యవహారాలు చేసుకుంటూ కూర్చుంటారు. చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇంకా మా చెల్లెలు చూడండి ఎలా కొట్లాడుతుందంటే మా బావలతో అసలు జట్టి పట్టే అండి. అప్పట్లో అందరూ అయిన పోయిన వాళ్ళు చేసుకున్నారు అంటే ఇచ్చుకున్నారు పుచ్చుకున్నారు కాబట్టి చాలా ఫ్రీగా మాట్లాడుకుంటాం కదా. అదే కొత్త సంబంధాలు అయితే ఇంత ఫ్రీగా ఉంటారా అండి, మీరే చెప్పండి.
ఆడపిల్లలకి అత్తగారే అదృష్టవంతులు నిజం. ప్రతి అందరు అత్తగారు బాగా చూసుకుంటారు బావ మమ్మల్ని. ఆ? ఏంది అవ్వా?
చూసారు కదండి వాళ్ళ వీడియో, మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఏ విధంగా ఎంజాయ్ చేస్తారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో కూడా చాలా ఎమోషనల్ వీడియో అండి, నాతో పాటు మీరు కూడా బాధపడతారనమాట. సో తప్పకుండా వెయిట్ అండ్ సీ. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
bye బావా.
Bye.